A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Navata టీవీకి స్వాగతం.
తునిలో గౌరీ శంకర మహోత్సవాలు వైభవంగా. తునిపల్లపు వీధిలోని శ్రీ గౌరీ శంకర సమేత వీరభద్రస్వామి ఆలయంలో కార్తీక మాసోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. కార్తీక మాసం ప్రారంభం నుండి శ్రీ గౌరీదేవి అమ్మవారిని ఆలయానికి తీసుకువచ్చి నిత్యం విశేష పూజలు నిర్వహిస్తున్నారు. నేడు అమ్మవారి ఊరేగింపును వివిధ రకాల వేషధారణలు, సాంస్కృతిక కార్యక్రమాలతో వైభవంగా నిర్వహించారు. తుని తాండవ నది తీరానికి ఊరేగింపును తీసుకువెళ్లి అమ్మవారిని నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Dontasetti Nandi Mallikarjuna, president Jana Gowrishankar, secretary M R L Jogarao, treasurer Madana Veerabhadrarao, joint secretary Tutika Nageswararao, Budida Krishna, Bushim Subbaraju మరియు అనేక మంది భక్తులు పాల్గొని ఈ ఉత్సవాలను వైభవంగా జరుపుకున్నారు. మీరు ఈ వార్తా కథ.
గౌరీ శంకర్ ఉత్సవాలు తుని పలపీధిలోని ప్రతి సంవత్సరం కూడా కడు రమ్యంగా గౌరీదేవిని తీసుకొచ్చి కార్తీక మాసం నెల రోజులు కూడా మామూలు తీర్థప్రసాదాలతోటి ఉత్సవాలతోటి ఘనంగా జరుపుకొని ఈ రోజు నిమజ్జనం ప్రతిరోజు కూడా ప్రతి సంవత్సరం కూడా నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించి ఈ రోజున మన ఇక్కడ బలవేషాలు, తర్వాత స్టేజ్ డెకరేషన్స్, తర్వాత బ్యాండ్ మేళాలు, ఇవన్నిటితో కూడా అమ్మవారిని ఘనంగా కూడా ఉత్సవాలు జరిపించి నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుందండి. ఈ అందరికీ సహకరించిన మన భక్తులకు, కమిటీ మెంబర్స్కి, అధ్యక్షులైన జ్ఞాన గౌరీశంకర్ గారికి, మన పూర్తి కృష్ణ గారికి, వీళ్ళందరికీ కూడా మొత్తం మన జాన్ గౌరీ మన మాధవ వీరభద్ర గారు, వీళ్ళందరికీ కూడా మొత్తం కమిటీ మెంబర్లు అందరూ కూడా పేరు పేరున గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వీరభద్ర స్వామి ఆలయం గౌరీ శంకర్ గౌరీదేవి ఉత్సవం ఉత్సవం సందర్భంగా ఈ రోజు ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించుగా వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ సంబరం చేస్తుంటామండి. అందులో భాగంగా జన పుర ప్రజలు, అలాగే దొంతుశెట్టి మల్లివర్గ గారు, మన జ బూడిది కృష్ణ గారు, తర్వాత కమిటీ మెంబర్లు, వీరందరూ కూడా, కమిటీ పెద్దలు అందరూ కూడా వీరందరూ కూడా సహకరిస్తుంటారండి. ఈ అందరి సహకార సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒక పండుగలా జరుపుకుంటున్నాం. ఇక్కడ ఈ అవకాశం అందరూ కూడా ధన్యవాదాలు.
వేల్పు గౌరీదేవికి నమస్కారం.
మా గౌరీదేవి సంబరాలు సుమారు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఆ తల్లి సంవత్సరం సంవత్సరం ఇంకా బాగా జరుపుకుంటుంది, ఇంకా బాగా జరుపుకోవాలని ఆశిస్తున్నాం.
గౌరీశంకర సమేత వీరభద్ర స్వామి ఆలయం, గౌరీదేవి గుడి, తుని. ఈ గౌరీదేవి అమ్మవారి యొక్క ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా నెల రోజులు అమ్మవారిని యొక్క విలవైపుగా మనం కొలుస్తూ ఉంటామండి. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని తీసుకురావడం, నెల రోజులు అమ్మవారి యొక్క ఉత్సవ కార్యక్రమాలు జరపడం, ఆ అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమంలో అత్యధికమైనటువంటి కార్యక్రమాలు మేము వేషధారణలు, స్టేజ్ వేషములు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టి అమ్మవారిని దయపెట్టడం, తర్వాత అనంతరం కూడా అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా జరపడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమానికి రావడం, ఈ కార్యక్రమాలు చూడడం, చాలా ఘనమైనటువంటి కార్యక్రమం చేయడం అందరికీ కూడా ఉత్సాహకరంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కూడా చాలా చాలా చక్కగా చేస్తున్నాం. ఇది కూడా మేము గౌరీశంకర మహోత్సవాలుగా మేము భావించి మా వీధిలో ఉన్నటువంటి వారు, మహిళలు, ఒక కమిటీ మెంబర్లు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమం మేము చేస్తూ ఉంటామండి. ఇది మా యొక్క గౌరీ గౌరీదేవి అమ్మవారు మా యొక్క విలవేపుగా మేము భావిస్తూ, చక్కగా కులదేవతగా భావిస్తూ చక్కగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం.
అయితే వీరభద్ర స్వామి ఆలయం, గౌరీదేవి గుడి వీధి, తుని. ఇక్కడ మాకు కార్తీక మాసం రాగానే గౌరీదేవి అమ్మవారిని తీసుకొస్తారండి. ఇక్కడ వీధిలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా సాయి సహకారాలతో వారానికి ఒక అలంకారం చొప్పున గాజుల అలంకారము, పువ్వుల అలంకారము, ఆ డమరకాలతో అలంకారము ఈ సంవత్సరం చేసామండి. అందరితో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కుంకుమ పూజలు కూడా రాయించుకుని వచ్చి కుంకుమ పూజలు, సామూహిక కుంకుమ పూజలు కూడా జరిపిస్తామండి. ఈ లాస్ట్ రోజు అమ్మవారి నిమజ్జనం అండి. ఈ అమ్మవారి సారి పెట్టి సారితో ఆ చాలా సంతోషంగా అమ్మవారిని పంపించే విధంగా చేస్తామండి.
శ్రీ వీరభద్ర స్వామి ఆలయం ప్రతి సంవత్సరం మేము ఈ గౌరీదేవిని నిలుపుకుంటాము. నిలుపుకున్న తర్వాత సామూహిక ఈ కుంకుమ పూజలు ఈ ఆడవారు అందరూ కలిసి అన్ని అలంకరణలు చేస్తాం. వారానికి ఒక అలంకరణ చేస్తాం తల్లికి. ఈ తల్లి ఈ తల్లి చాలా చాలా ఏమైనా కోరుకో ఏమైనా కోరుకుంటే కోరికలా తీరుస్తుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం ఈ కలిగిస్తుంది ఈ తల్లి. ఈ ఆడవాళ్ళందరూ సహాయ సహకారాలతో అందరూ సామూహికంగా చేరుకొని ఒకే మాటతో ప్రతిదీ చాలా సరదాగా వైభవంగా చేసుకుంటామండి. ఇంకా ఆఖరి రోజు అమ్మవారికి సారి పెట్టి ఆడవాళ్ళందరూ ఊరేగుతూ చాలా సరదాగా చాలా సంతోషంగా చేస్తాం. ఇలా కొన్ని కొన్ని ఉత్సవాలు కూడా ఈ కమిటీ వాళ్ళు నిర్వహిస్తారు. తదుపరి మూడున్నర నాలుగు గంటలకి నిమజ్జన కార్యక్రమం వస్తుంది. ఈ ఆడవాళ్ళందరూ ప్రతి ఒక్కరూ వెళ్ళి అక్కడ నిమజ్జనం చేసి చాలా చాలా సంతోషంగా చేస్తారు.
Please do like, share, subscribe.